ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పరిస్థితులు రోజురోజుకి ఊహించని విధంగా మారుతూనే ఉన్నాయి. రఘురామకృష్ణరాజు ఈ పేరు తెలియని వారంటూ ఉండరు. జగన్ మీద ప్రతిరోజు సోషల్ మీడియా వేదికగా చేసుకొని తీవ్ర స్థాయిలో మండిపడుతుంటారు ఆయన. ఇప్పటి వరకు బీజేపీ నుంచి ఆయన సీటుని ఆశించిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ బీజేపీ నుంచి సీటు దక్కకపోవడంతో కొద్ది రోజుల క్రితమే ఆయన టీడీపీలో చేరారు. అభివృద్ధి ఉంటే ఎంత సంక్షేమమైనా చేయొచ్చు అని, అది ప్రూవ్ చేసిన వ్యక్తి చంద్రబాబు అని ఆర్ఆర్ఆర్ చంద్రబాబుని ఒక రేంజ్లో పొగిడేశారు. చంద్రబాబుకి చేదోడు వాదోడుగా pawan kalyan ఉన్నారు అని, అద్వితీయమైన విజయాన్ని సాధించి జగన్ని ఓటమి పాలు చేయడం ఖాయమని ఆయన తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తణుకు నియోజకవర్గానికి వచ్చిన పవన్ కళ్యాణ్ని రఘురామకృష్ణరాజు కలిశారు. ఈ నేపథ్యంలో పవన్ గెలుపుపై RRR చెప్పిన జోస్యం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. pithapuram లో ఉన్న ఓటర్లు మెగా ఫ్యామిలీని ఎంతగానో అభిమానిస్తారని, 65,000 మెజార్టీతో పవన్ ఎమ్మెల్యే కావడం ఖాయమని రఘురామకృష్ణరాజు చెప్పుకొచ్చారు. ఎంతమంది రెడ్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా pawan kalyan గెలవడం ఖచ్చితమని ఆయన పేర్కొన్నారు. pithapuram లో పవన్ కళ్యాణ్కు తిరుగులేదని రఘురామకృష్ణరాజు ఒక రేంజ్లో పవన్ని పొగిడేశారు. తాను పవన్ తరపున ప్రచారం చేస్తానని, ఎవరు ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ని ఆపలేరు అని చెప్పారు. చంద్రబాబు ఎక్కడ నుంచి పోటీ చేయమంటే ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తానని, కుదిరితే పార్లమెంటుకు లేకపోతే అసెంబ్లీకి పోటీ చేస్తానని ఆయన కామెంట్స్ కూడా చేశారు. జనసేన పార్టీకి ఈ ఎన్నికల ఫలితాలు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనే సంగతి మనందరికీ తెలిసిందే. పవన్ సైతం గెలుపు విషయంలో నమ్మకాన్ని కలిగి ఉండగా ఆ నమ్మకం నిజం చేస్తారో లేదో అని కొంచెం సతమతమడుతూనే ఉన్నారు. కనీసం 15 స్థానాల్లో విజయం సాధించినా సరే janasena party ఏపీలో మరింత బలోపేతమయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక పవన్ pithapuram ప్రజల మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టి ఆయన్ని గెలిపిస్తారో లేదో వేచి చూడాల్సిందే.